అనేక కారణాల వల్ల భక్తిని అభ్యసించినా ముక్తి కోసం భక్తి అనుట ఉత్తమమైనది. ఆదిశంకరుల అభిప్రాయం ప్రకారం జ్ఞానం వల్లనే తిన్నంగా మోక్షం లభిస్తుంది. కేవలం ఈశ్వరాధన వల్ల కాదని సిద్ధాంతం. ముక్తి అంటే ఏమిటి? విడుదల కావడం. దీనినే తమిళంలో వీడు అంటారు. దేని నుండి విడుదల? ప్రపంచ జీవితం నుండి విముక్తి. అనగా పుట్టుకలు చావుల నుండి సహజ రూపాన్ని గుర్తించడం ముక్తి. మనస్సున్నంత వరకు సంసార బంధంలో చిక్కుకోవడం తప్పదు. మనస్సు అణిగినప్పుడు మాత్రమే ఇది సిద్ధిస్తుంది. ఎంతవరకు నామరూపాలున్నాయో అంతవరకు మనస్సు ఆకర్షించబడుతూ ఉంటుంది. మనం భక్తిని అభ్యసిస్తే ఈశ్వరుని రూపం, ఈశ్వర గుణాలే కనిపిస్తాయి. అట్టి భక్తిలో కూడా సంయోగం వియోగాలుంటాయి. ఎప్పుడు మనసు పూర్తిగా లీనమైపోయిందో అప్పుడట్టివి అనుభవంలోనికి రావు. అనగా మార్పులేని ఆనంద స్థితి రావాలన్నమాట. అఖండ శాంత స్థితి. ఏది ఆత్మ, ఏది మనస్సునకు ఆధారమైనది అన్వేషించేది జ్ఞాన మార్గంలోనే. ఇట్లా అన్వేషణలో మనస్సు లీనమైనప్పుడు చివరగా ఈశ్వర కృప వల్ల మనస్సు మటుమాయమైపోతుంది. ఆత్మస్వరూపం అవగతమవుతుంది. దీనినే ముక్తి అని అంటారు. భక్తిని అభ్యసించిన కొలది ముక్తికి చేరువవుతావని, ముక్తి లభిస్తుందని గోపాలకృష్ణ భారతి కీర్తించాడు. అంటే ఇతరులు అన్నట్లు ఏ కైలాసానికో ఏ వైకుంఠానికో వెడతానని అనలేదు. మనమే అనుకుంటాం, ఏ దేవతను ఉపాసిస్తే అతడుంటే కైలాసానికో వైకుంఠానికో వెడతామని భావిస్తాం. దీనినే ద్వైత విశిష్టాద్వైతులు నొక్కి చెప్పారు. అయినా ఆ లోకాలలో కూడా భక్తుడు వేరు భగవానుడు వేరనే భావన ఉండనే ఉంటుంది. ఈశ్వరానుభవమని తానను భవిస్తున్నానని, తనకంటే మరొకడు ఉన్నాడనే భావనలు అక్కడా ఉంటాయి. కానీ అద్వైత ముక్తిపై దానికి భిన్నం. గోపాలకృష్ణ భారతి అద్వైతి. శంకరులు కూడా జ్ఞానమే ముక్తి నొసగేదని అన్నారు. అట్లా చెప్పినా శంకరులే అనేక స్తోత్రాలను రాశారు, అనేక క్షేత్రాలను దర్శించారు, అనేక తీర్థాలలో మునిగారు, షణ్మత స్థాపన చేశారు. ఆ మఠంలోనూ గంటల కొద్దీ పూజ జరుగుతూ ఉంటుంది. ఆత్మస్వరూపం మనస్సునకు అవగతం కాదు. అసలు మనస్సే ఆత్మ నుండి వచ్చింది. అట్టిది ఆత్మను కొలవడమేమిటి? మనస్సు పోయినప్పుడే కదా ఆత్మ ప్రకాశం. అయితే మనస్సు నానా తిరుగుళ్ళు తిరుగుతోంది. దీన్ని తిరగకుండా చెయ్యాలి. అందువల్ల భక్తిని ఒక సాధనంగా ఇక్కడ చెప్పారు. ఈశ్వరునిపై ఎప్పుడు లగ్నమైందో మనస్సు అతనితో కలుస్తుంది. ఆ లగ్నం కావడం ఎప్పుడు? ఒక కుండలో నూనె పోసి దానికి ఒక చిల్లు పెడితే నిరంతరం ప్రవహించినట్లుగా సంతత దార ఉండాలి. తైల దారవత్ అవిచ్ఛిన్న దారా ప్రవాహమని విద్యారణ్యులు పంచదశిలో అన్నారు. ఎప్పుడట్టి ఏకాగ్రత సిద్ధించిందో మనస్సు తెరమరుగవుతుంది. ఇట్లా భక్తి జ్ఞానానికి దోహదం చేస్తుంది. కనుక భక్తిని ఒక మెట్టుగా శంకరులు భావించారు.
ఆత్మ సాక్షాత్కారం అనేది శరీరం పోయినప్పుడు లభించేది కాదు. ఆత్మ ఎప్పుడూ ఉండేదే. అది లేకపోతే మన జీవనయాత్ర సాగుతుందా? కనుక అట్టి ముక్త స్థితిని శరీరం ఉండగానే సాధించాలి. ఇట్లా సాక్షాత్కరించుకుని మన మధ్యలో తిరిగేవానిని జీవన్ముక్తుడని అంటాం. అట్టి బ్రహ్మజ్ఞానులలో కూడా ఎందరో భక్తులున్నారు. అంటే వారు ఒక దేవత రూపంలో ఉన్న బ్రహ్మమును అధికంగా ప్రేమిస్తారు. అట్టి వారి భక్తికి హేతువంటూ కనపడదు. అట్టి భక్తిని అభ్యసించడం వల్ల వారు పొందేది ప్రత్యేకంగా ఏది ఉండదు. ఎందుకంటే వారు ఏనాడో ముక్త స్థితిలో ఉన్నారు. అతీతమైన దాన్ని అందుకున్న తరువాత ఇంకా అందుకోవలసిందేముంటుంది? అయినా బ్రహ్మ యొక్క లీలలను పరికిస్తూ ఉంటారు, ఆనందిస్తారు. ఏది కోరకుండా ప్రేమను చూపిస్తారు. జీవన్ముక్తుడు ప్రత్యేకంగా ముక్తి కావాలని కోరడు. ఇదే అహేతుకీ భక్తి. శుకుడట్టి బ్రహ్మజ్ఞాని, బ్రహ్మనిష్ఠుడు. హేతువంటే కారణం, కారణం లేనిది అహేతుకం. అదే ముక్తికి సోపానం.